Kathamanjari శ్రావ్య సంచిక, మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు. కథ రాలిపడ్డ పువ్వు. కలం బలభద్రపాత్రుని ఉదయశంకర్. గళం అవసరాల వెంకటరావు. ఆ తోటంతా చిందరవందరగా ఉంది. దాపున ఉన్న కొలను కన్నీటి మడుగులా ఉంది. వాడిపోయిన పూల తీగలు యవ్వనం కోల్పోయిన స్త్రీలకి ప్రతీకలుగా ఉన్నాయి. ఆకులు రాలిన చెట్లు శిశిరం చెక్కిన దారు శిల్పాల్లా గోచరిస్తున్నాయి. నేను దేశాంతరం వెళ్ళొచ్చిన ఈ నెల రోజుల్లో కంచెలేని తోటను అడవి దున్నలు ఛిద్రం చేసినట్లున్నాయి. నేను నా నిర్లక్ష్యానికి చింతిస్తుంటే, గాలి వీచి పువ్వుల తీగ నేల వాలిపోగా జాలి వీడి అటులేదాని వదిలివైతువా అంటూ ఎక్కడి నుంచో శ్రీశ్రీ ఆవేదన ఘంటసాల స్వరంలో శ్రవణేంద్రియాలకు తాకి గుండెని పిండేసింది. తక్షణమే నేను కర్తవ్యోన్ముఖుడినై ఒక్కొక్క తీగను సుతారంగా తీసి పందిరి వేశాను. పాదులు చేసి నీళ్లు చిలకరించాను. కొలను నుంచి పిల్ల కాలువలు తవ్వి జలహారం వేశాను. వారం రోజుల్లో తోటంతా పచ్చగా కళకళ్లాడింది. ఆ సౌందర్యాన్ని క్యాన్వాసుపై చిత్రించి సంతృప్తిగా ఊపిరి పీల్చుకున్నాను. అక్కడి గాలి పూల పరిమళాలతో నన్ను ఆప్యాయంగా తణుకుతుంటే ఒళ్ళు పులకలు రేగింది. ఇప్పటికి నా జన్మ ధన్యమైంది అని ఆనందిస్తుంటే, ఇంత మాత్రానికే పొంగిపోకు నేస్తం అంది నా అంతరాత్మ. ఇంతకన్నా ఎవరైనా ఏం చేయగలరో చెప్పు అంటూ అంతరాత్మని నిలదీశాను. జవాబు లేదు. అశాంతితో అంతరాంతరాలలో నిక్షిప్తమైన జ్ఞాపకాల్ని వెలికి తీసి కుంచె అందుకున్నాను. కాళ్ళకి గజ్జెలు కట్టి శరీరం కింది భాగం పట్టుచీర, పైన టీషర్టు ధరించి ఒక చేతిలో సిగరెట్టు, మరో చేతిలో విస్కీ గ్లాసు పట్టుకుని ఉన్మాదంతో ఊగిపోతున్న వనిత బొమ్మని చిత్రించాను. మతి చెలించినట్లున్న నా విపరీత ధోరణికి నాకే చిరాకొచ్చింది. ఇంతలో కొలంలో ఏదో పడినట్లు భళ్ళున శబ్దం వచ్చింది. కొలం దగ్గరికి పరిగెత్తాను. అల్లకల్లోలంగా కదులుతున్న నీటి అలలపై ఒక చీర చెంగు కనిపించింది. తక్షణం కొలంలోకి దూకి మునిగిపోతున్న ఆ స్త్రీని ఒడ్డుకు చేర్చాను. ఆమె కాసేపటికి తెప్పరెల్లి నా వంక చూసి అవమాన భారంతో తలదించుకుని, నన్నెందుకు బతికించావు మధు అంటూ రోదించింది. నన్ను పేరు పెట్టి పిలిచిన ఆ అభాగ్యురాల్ని తేరిపారా చూశాను. ఆమె కుసుమ. కాలేజీలో ఉన్నప్పుడు నన్ను ఒక ఛాందసుడిగా హేళన చేసి నాకు దూరమైన ఒకప్పటి నా ప్రియురాలు. కుసుమ తాలూకు జ్ఞాపకాలు నా మనోఫలకంపై తళుక్కన మెరిశాయి. రామాలయంలో వసంత నవరాత్రి ఉత్సవాలు అత్యంత శోభాయమానంగా జరుగుతున్నాయి. వేదిక మీద ప్రదర్శించబడుతున్న కూచిపూడి భామా కలాపం నృత్య నాటికను మైమరచి తిలకిస్తున్నారు ప్రేక్షకులు. ఒక మహాశిల్పి అద్భుతంగా తీర్చిదిద్దిన శిల్పంలా ఉన్న ఆ నర్తకి పేరు కుసుమ అని కరపత్రంలో చూశాను. కళా సరస్వతికి నీరాజనం పడుతున్న ఆమెను చూడగానే నాలోని చిత్రకారుడు చెలరేగిపోయాడు. వారం రోజుల్లో ఆమె తైలవర్ణ చిత్రం వేశాను. ఆ పెయింటింగ్ తీసుకుని ఆమె ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళాను. గుమ్మం దగ్గర గులాబీ రంగు శాటిన్ గౌన్లో దొరసాన్లా ఎదురైన అమ్మాయిని చూసి కూచిపూడి డాన్సర్ కుసుమ అన్నాను సందేహిస్తూ. ఆమె నవ్వి, నేనే కుసుమని, ఏం కావాలి అంది వీణ మీటినట్టు. ఆమె వంక ఆరాధనగా చూస్తూ, రామాలయంలో మీ నాట్యం చూసి అభినందించాలని వచ్చాను అని నేను వేసిన చిత్రం ఆమెకు బహుకరించాను. ఆమె వెన్నెలలా నవ్వి, ఎంత అందంగా ఉంది అంటూ తన చిత్రాన్ని గుండెలకు హత్తుకుంది. అలా మొదలైన మా పరిచయం ఆమె మా కాలేజీలో చేరగానే స్నేహంగా మారింది. వేదిక మీద గొప్పగా శాస్త్రీయ నృత్యం చేసే కుసుమ కాలేజీలో బిగుతుగా ఉండే జీన్సు, టాప్ ధరించి వచ్చేది. ఒక్కోసారి మోకాళ్ల పైకి ఉండే షార్టులు, స్కర్టులు వేసి పిచ్చెక్కించేది. క్లాసికల్ డాన్స్ చేసే నీకు మోడర్న్ డ్రెస్ నప్పదు అన్నాను ఒకసారి మొహమాటం లేకుండా. ఆమె నన్ను వింత జంతువును చూసినట్టు చూసి, నువ్వు ఏ కాలంలో ఉన్నావు మహాశయ? జీన్సు టాపు వదిలేసి ఈ వయస్సులో ఎనిమిది గజాల చీర కాశిపోసి కట్టుకుని కాలేజీకి రమ్మంటావా అంటూ నవ్వింది. ఆమె నవ్వు నాకు చిరాకు తెప్పించింది. మరీ అంతొద్దు కానీ ఆరు గజాల చీర లేదా లంగా ఓణి అన్నాను. తన జీన్స్ టాప్ చూపిస్తూ, ఇవైతే నాకు కంఫర్టబుల్గా ఉంటుంది అని నవ్వి, లంగా ఓణిలో నా అందాలన్నీ కళ్ళతో జుర్రుకోవచ్చని నీ ఆశ కదూ అంది చిలిపిగా.
కుసుమ మా కాలేజీలో అబ్బాయిలు ఎవరు పిలిచినా వాళ్ళతో సినిమాలు షికార్లు నిస్సంకోచంగా వెళ్ళేది. ఆమె అలా వెళ్ళడం నాకు నచ్చేది కాదు. సూటిగా అడిగితే ఈర్ష్య అనుకుంటుందని, ఇంట్లో నీకు స్వేచ్ఛ ఎక్కువ ఇచ్చారనుకుంటా అన్నాను ఒకసారి నర్మగర్భంగా. తన వంటికి అతుక్కుపోయిన టీషర్ట్ని ముందుకు లాగి వదిలి, ఇదిగో బంధిస్తే ఇలాగే ఉంటుంది, లోపలే మగ్గి చావాలి. స్వేచ్ఛ అనేది ఒకళ్ళు ఇచ్చేది కాదు, మనమే తీసుకోవాలి అని నవ్వింది. కాసేపట్లో ఆమె మొహంలో నవ్వు మాయమయ్యి విషాదం తొంగి చూసింది. అయినా మా వాళ్ళకి నన్ను పట్టించుకునే ఓపిక తీరిక ఎక్కడివి? మమ్మీ బ్యూటీ పార్లర్లో బిజీగా ఉంటుంది, డాడీ ఏమో ఎప్పుడు చూసినా బిజినెస్ అంటాడు అంది. కుసుమ నాట్యం చూసి ఆమెకు సినిమాలో హీరోయిన్ అవకాశం ఇచ్చాడు ఓ దర్శకుడు. ఆ సినిమా సక్సెస్ కావడంతో వరుస అవకాశాలు వచ్చాయి. ఆమె మకం భాగ్యనగరానికి మారింది. ఆమె బలహీనతలు తెలుసు కనుక, అది ఒక రంగుల వలయం, అందులో చిక్కుకోకు అన్నాను చిన్న హెచ్చరికలా. ఆమె గుండెల మీద చెయ్యి పెట్టుకుని, నా మనస్సులో ఎలాంటి చెడు ఆలోచనలు ఉండవు, కాబట్టి నా జోలికి ఎవ్వరూ రారు, నువ్వు నిశ్చింతగా ఉండు అంది. కుసుమను చూస్తే నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. ఈ ఉదాసీనత వల్లే కొన్ని వందల ఏళ్లుగా మన దేశం తన అస్తిత్వాన్ని కోల్పోతూ వచ్చింది. దానికి నువ్వే సజీవ సాక్ష్యం. ఎంతసేపు మనం స్వచ్ఛంగా ఉన్నామని సంబరపడ్డమే కానీ ఎదుటివారి మనసులో ఉన్న కుట్రని గ్రహించలేకపోతున్నాం అన్నాను అసహనంగా. నా వాదనను కొట్టిపారేస్తూ, ఊరుకోవయ్యా మగడా, మరీ ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకు. నిన్నటి రోజున ఒక కలగా మర్చిపో. ఎలా ఉంటుందో తెలియని రేపటి రోజుని అస్సలు ఊహించకు. ఈరోజు మాత్రమే సత్యం, హాయిగా అనుభవించు అంది. ఒకే హీరోతో కుసుమ నటించిన మూడు సినిమాలు హిట్ కావడంతో ఆమెపై గాసిప్స్ రావడం మొదలైంది. షూటింగ్ నిమిత్తం వైజాగ్ వచ్చిందని తెలిసి ఆమె బస చేస్తున్న హోటల్కి వెళ్ళాను. నన్ను బాగానే రిసీవ్ చేసుకుంది. స్కాచ్ విస్కీ రెండు గ్లాసుల్లో పోసి ఒకటి తను తీసుకుని రెండోది నాకు ఇచ్చింది. ఆమె వంక సూటిగా చూసి, నిజం చెప్పు, నువ్వింకా నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగాను. ఆమె మూతలు పడుతున్న కనురెప్పలను బరువుగా పైకి లేపి కైపుగా చూస్తూ, అదేంటి బాసు అలా అడిగావు, ఎందుకొచ్చిందా డౌటు అంది ముద్దుగా. ఆమె ఒంటిపై ఉన్న షర్టు గుండీలు ఊడిపోయి ఛాతీ సగం కనిపిస్తోంది. ఆమె అందాలను చూసి ఆనందించే స్థితిలో నేను లేను. నన్ను ప్రేమించే దానివైతే ఎవరితో పడితే వాడితో ఆ బెడ్రూమ్ సీన్లపై లీనమై నటించడం ఏమిటి అన్నాను ఉక్రోషంతో.
కుసుమ నవ్వుతూ, అదా నీ కడుపు మంట, అదంతా నటనలో భాగమే, వాళ్ళెవ్వరినీ పెళ్లి చేసుకోనులే, నువ్వేం భయపడకు, ఎప్పటికైనా నువ్వే నా ప్రియుడివి, నాకు కాబోయే మొగుడివి అని నా పెదాలపై గాఢంగా ముద్దు పెట్టి నన్ను అదో రకమైన మత్తులోకి తోసేసింది. కొంతసేపటి వరకు ఆ మైకంలోనే ఉన్నాను. కాసేపటికి తేరుకుని, నీకు ఎన్ని బలహీనతలున్నా అంగీకరించే విశాల హృదయం నాకుంది. కానీ ఒక శాస్త్రీయ నృత్య కళాకారిణి నటన పేరుతో బరితెగించటాన్ని ఈ సంఘం ఆమోదించదు అన్నాను. అంత మత్తులో ఉండి కూడా ఆమె తన మనసులోని మాట స్పష్టంగానే చెప్పింది. ఈ సెంటిమెంట్లు నాకు నచ్చవు బాసు, నాకు ఇలా ఉండడమే ఇష్టం. అలాగని నన్ను క్యారెక్టర్ లేని దాన్ని అనుకోకు. నేను తప్పు చెయ్యనంత వరకు ఈ సమాజానికి భయపడను అంది. తన విశృంఖలత్వాన్ని నిస్సిగ్గుగా సమర్థించుకుంటున్న కుసుమను చూస్తే యావగింపు కలిగిన సాధ్యమైనంత సహనం వహించి నిజాయితీగా ఉంటేనే చాలదు, అది మన ప్రవర్తనలోనూ కనిపించాలి. మన హావభావాలు ఎదుటివారికి తప్పుడు సంకేతాలు పంపలా ఉండకూడదు అని హెచ్చరించాను. ఆమె ఏమనుకుందో ఏమో, కొద్ది క్షణాల మౌనం తర్వాత, ఒక్క విషయం గుర్తుంచుకో మధు, నువ్వన్నట్లు నా ప్రవర్తన వల్ల నా శీలమే పోయే పరిస్థితి వస్తే నేను జీవించుండను అని బెడ్ మీద వాలిపోయింది. అదే నేను కుసుమను ఆఖరిసారిగా కలిసి మాట్లాడడం. మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఆమెను ఇలా చూడాల్సి వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు. లేచి వెళ్ళడానికి సమాయత్తం అవుతున్న కుసుమ చెయ్యి పట్టుకుని ఆపి, నీకు అభ్యంతరం లేకపోతే ఇంత తీవ్రమైన నిర్ణయం ఎందుకు తీసుకున్నావో తెలుసుకోవచ్చా అన్నాను. ఆమె శూన్యంలోకి చూస్తూ, నిన్న జరిగిన పార్టీలో మత్తుమందిచ్చి నా సర్వస్వం దోచుకున్నాడు ఒక నీచుడు. ఇప్పుడు నేను అశుద్ధం మీద రాలిన పువ్వుని. ఇన్నాళ్ళు నా హద్దుల్లో నేను పవిత్రంగా ఉన్నానని భ్రమపడ్డానే కానీ చుట్టూ ఉన్న తోడేళ్ల కుట్రలని గ్రహించలేకపోయాను. ఇప్పుడు మైలపడ్డ దేహంతో ఈ లోకంలో పవిత్రురాలుగా ఎలా జీవించగలను అంది కన్నీళ్లతో. నేను ఆమె కళ్ళు తుడిచి, నువ్వంటే కేవలం నీ దేహం మాత్రమే కాదు, అసలైన నువ్వు నీలో ఉన్న నీ అంతరాత్మ. నీ ప్రమేయం లేకుండా నీ దేహానికి అంటిన మలినం అంతరాత్మను అపవిత్రం చేయలేదు అన్నాను ఒక వేదాంతిలా. నేను వేసిన చిత్రం వంక చూస్తూ, ఇది నా బొమ్మే కదూ, నా అంతరంగాన్ని ఎంత చక్కగా చిత్రించావు. నిజమే, మన సంస్కృతి పట్ల గౌరవం మనసులో దాచుకున్నాను, కానీ దాన్ని మాటల్లో చేతల్లో చూపలేకపోయాను అని నిర్వేదంగా నవ్వింది. నేను అసంకల్పితంగా వేసిన చిత్రాన్ని ఆమె సరిగ్గా అర్థం చేసుకున్నట్లుంది. నా తల నిమురుతూ, నా మీద ప్రేమ కొద్దీ అలా అంటావు, కానీ నా ప్రేమ ఏం లేకపోవడం ఏమిటి? స్వేచ్ఛకి విచ్చలవిడితనానికి ఉన్న వ్యత్యాసం గ్రహించకనే కదా దారుణంగా మోసపోయాను అంది పశ్చాత్తాపంతో. నేను ఆమెను ఓదార్చి, నీలో ఇంకా విచక్షణా జ్ఞానం ఉంది కనుకనే ఆలస్యంగానైనా కళ్ళు తెరిచావు. ఇక నీ నాట్య కౌశలాన్ని మన సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించడానికి ఉపయోగించు. కళ మనసులోని కుళ్ళుని కడిగి మానవత్వాన్ని పెంచుతుంది అన్నాను. ఆమె కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోగా, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది. మైలపడ్డ ఈ దేహాన్ని ఎవరూ ఆదరించకపోయినా నాట్యవేదంతో పునీతం చేస్తాను. నీ మాటలతో జీవితాంతం ఒంటరిగా గడిపేయగలనన్న ధైర్యం వచ్చింది అంది ఆత్మవిశ్వాసంతో. నాకు కుసుమ పట్ల ప్రేమ అణువంతైనా తగ్గలేదు. ఆమె కళ్ళు తుడిచి, రాలిపడ్డ పూలనే ఎరువుగా మార్చి శిథిలమైన తోటకి జీవం పోసిన వాడిని. జీవితాంతం నీకు తోడుగా నేనుంటాను. నువ్వు అంగీకరిస్తే నిన్ను నా జీవిత భాగస్వామిగా. నా మాటలు పూర్తవకముందే నా పాదాలపై వాలిపోయి తన కన్నీళ్లతో నా పాదాలను కడిగింది కుసుమ. ఆమెను పైకి లేపి నా హృదయానికి హత్తుకున్నాను. ఒక అలౌకిక ఆనందంతో నా కళ్ళు చెమ్మగిల్లాయి. నా అంతరాంతరాలలో నుంచి ఇప్పుడు నువ్వొక పరిపూర్ణ మానవుడివి అని వినిపించింది. Kathamanjari శ్రావ్య సంచిక, మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు. కథ రాలిపడ్డ పువ్వు. కలం బలభద్రపాత్రుని ఉదయశంకర్. గళం అవసరాల వెంకట్రావు.